రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం సాగిస్తున్న అరాచక దౌర్జన్య పాలనతో ప్రజలందరూ విసిగిపోయారని, దీంతో తెలుగుదేశం పార్టీకి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతోందని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి నెల్లూరు నగరం 15, 16 డివిజన్లలో బాలాజీనగర్, అన్నపూర్ణ అపార్ట్మెంట్ తదితర ప్రాంతాల్లో భారీ ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేలాది మంది పాల్గొని నారాయణకి అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ నీరాజనాలు పలికారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు నారాయణకు భారీ గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు. జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం సాగిస్తున్న అరాచక దౌర్జన్య పాలనతో ప్రజలందరూ విసిగిపోయారని, దీంతో తెలుగుదేశం పార్టీకి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతోందని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి నెల్లూరు నగరం 15, 16 డివిజన్లలో బాలాజీనగర్, అన్నపూర్ణ అపార్ట్మెంట్ తదితర ప్రాంతాల్లో భారీ ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేలాది మంది పాల్గొని నారాయణకి అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ నీరాజనాలు పలికారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు నారాయణకు భారీ గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు. జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు.